హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న ప్రజల కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చానండి. సో మనకు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలని బట్టి మనకు ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటారో సో వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు పంపిణీ చేస్తామని చెప్పడం అయితే జరిగింది కదా అండి. సో దీనిపైన మనకు ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్స్ అయితే లేకుండే, కాకపోతే మనకు ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళ పైన మంచి అప్డేట్ రావడం జరిగిందండి. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe చేయండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. సో లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలను బట్టి ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వస్తున్నారు. కాకపోతే ఇందిరమ్మ ఇల్లు కింద ఇల్లు లేని వారికి ఇంటి స్థలం ఇంకా ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పడం అయితే జరిగింది కదా అండి. సో ఇప్పుడు ఈ స్కీమ్ పైన తెలంగాణ ప్రభుత్వం అయితే దృష్టి పెట్టడం జరిగింది. సో ఇంకొక పది పదిహేను రోజుల్లో మనకు దీనిపైన కీలక నిర్ణయం అయితే వెలువడే అవకాశం అయితే ఉందండి. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఏంటంటే మనకు ఈ స్కీమ్ అయితే డిలే అవ్వడం జరిగింది. అండ్ ఈ స్కీమ్ పైన కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేకుండే అఫీషియల్గా. ఇప్పుడు ఏంటంటే ఈ స్కీమ్కి సంబంధించిన విధి విధానాలను ప్రకటించేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైందండి. సో దీంట్లో త్వరలో ఏంటంటే మనకు ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో సో ఆ ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్ని అయితే ఎంపిక చేసి వాళ్లకు మంజూరు పత్రాలను ఇవ్వాలని అయితే ఆలోచన చేస్తుందండి. సో దీంట్లో ఏంటంటే ఇప్పటికే ఈ స్కీమ్ వచ్చేసి వేరే స్టేట్స్లో కూడా అమల్లో ఉంది కదా. సో మనకు లైక్ మహాలక్ష్మి పథకం కింద ఉచిత బస్సు ప్రయాణం మనకు ఆల్రెడీ కర్ణాటకలో అట్లా ఉంది కాబట్టి దానికి సంబంధించి విధి విధానాలు అవన్నీ చెక్ చేసిన తర్వాతనే మనకు మన తెలంగాణలో కూడా ఉచిత బస్సు ప్రయాణం సంగతి తెలిసిందే కదా అండి, అమల్లో పెట్టింది. సో అలాగే ఇప్పుడు అదే విధంగా వేరే రాష్ట్రాల్లో అమలవుతున్న ఈ హౌసింగ్ స్కీమ్ మార్గదర్శకాలు విధి విధానాలు ఏ విధంగా ఉన్నాయని ప్రతి ఒక్కటి పరిశీలించిన తర్వాత సో దాన్ని బట్టి విధి విధానాలు చూసిన తర్వాత సో మనకు ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో సో వాళ్ళను మనకైతే ఇందిరమ్మ ఇళ్ళ స్కీమ్ అయితే పంపిణీ చేస్తారండి. సో ఇంకో టెన్ ఫిఫ్టీన్ డేస్లో అంటే దీని గురించిన మనకు మంచి అఫీషియల్ అప్డేట్ అయితే రానుందండి. సో మొత్తానికి అయితే ఎప్పుడెప్పుడు అని వెయిట్ చేస్తున్నారు కదా చాలామంది అయితే ఇందిరమ్మ ఇళ్ళ గురించి. సో వాళ్ళ కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే ఇవ్వబోతుంది మన తెలంగాణ ప్రభుత్వం. సో దీని గురించి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ తెలిసిన తర్వాత దా స్కీమ్కి రిలేటెడ్ మార్గదర్శకాలు లేకపోతే గైడ్ లైన్స్ అవన్నీ రిలీజ్ అయిన వెంటనే నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేస్తానండి. So hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. So please do like and subscribe to my channel. Next వీడియోలో కలుద్దాం. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో that వాళ్ళకు ఎంతో కొంత హోప్ఫుల్ అవుతుందండి. Bye and thank you once again.